అందరికీ నమస్కారం. బుజ్జిబాబు కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్ అండి. ఇప్పుడు మేము లొకేషన్కి వెళ్ళి చేసే పని ఏంటి, మేము ఎలాంటి కష్టాలు అనుభవిస్తున్నాం అనేది ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి క్లియర్గా నేను చెప్పడానికి ప్రయత్నిస్తానండి. అంటే బయట నుంచి తెచ్చుకొని వర్క్ చేస్తూ ఉంటున్నారు. బయట వాళ్ళు అంత రెస్పాన్సిబుల్గా బాధ్యత నెత్తినేసుకొని ప్రొడ్యూసర్కి నష్టం లేకుండా మమ్మల్ని పంపించిన చీపులకు కానీ మా యూనియన్కి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, బాధపడకుండా, బ్యాడ్ నేమ్ తేకుండా మేము కష్టపడటానికి ప్రయత్నిస్తామండి. అయితే మేము స్టార్టింగ్ పెద్ద సినిమా అనుకోండి, పెద్ద సినిమా అయితే నాలుగు గంటలకే రెడీగా ఉండాలి. బస్సు పెడతారు మాకు, ఒక పది మందో పన్నెండు మందో కాస్ట్యూమర్స్ రెడీగా ఉంటారు. ఈ పది మంది నాలుగు గంటలకంటే మేము మూడున్నరకే లెగిసి రెడీ అవ్వాలి, నాలుగు గంటలకల్లా బస్సు ఎక్కాలి. ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీ ఉందండి, యాభై కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఒకటిన్నర గంట జర్నీ, గంటన్నర జర్నీ. ఈ గంటన్నర జర్నీలో మేనేజర్ ప్రతి ఒక్క ఐదు నిమిషాలకు ఒకసారి ఫోన్ చేసి ఎక్కడి వరకు వచ్చారు అంటే, ఇప్పుడు ఈ మా ట్వంటీ ఫోర్ క్రాప్స్ మొత్తాన్ని మేనేజ్మెంట్ చేయటానికి ఒక మేనేజర్ ఉంటాడు. ఆ మేనేజర్ ద్వారానే మేము ప్రోగ్రాంకి వెళ్తాం. ఎన్ని గంటలకి కాల్ షీటు, షార్ట్ ఎన్ని గంటలకి ఇవ్వాలనేది మాకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ మమ్మల్ని లొకేషన్ వచ్చినంత వరకు ఎంతవరకు వచ్చారు, ఎక్కడ దాకా వచ్చారని. మా యూనియన్ సంబంధించిన డ్రైవర్లు కూడా చాలా ఎలక్ట్గా ఉంటారండి. అదే రామోజీ ఫిలిం సిటీకి వేరే డ్రైవర్లు ఇప్పుడు ఒక డ్రై ఒక ఒక వ్యాన్ పెట్టారు మాకు. చిన్న మీకు క్లియర్ కట్గా చెప్తాను, బయట వాళ్ళకను యూనియన్ నెంబర్కి ఎంత తేడా ఉంటుంది అనేది. ఇప్పుడు మేము రామోజీ ఫిలిం సిటీ బయలుదేరామండి. దాదాపు ఒక అంటే హరిహర వీరమల్లు మూవీ, ఆ మూవీకి వేరే బస్సు పెట్టారు. అంటే మాకు రెగ్యులర్గా వచ్చే బస్సు డ్రైవరు యూనియన్ డ్రైవరే. అతనికి ఏదో హెల్త్ ప్రాబ్లం ఉండి ఆ రోజు బండి రాలేకపోయింది, వేరే వాళ్ళు కూడా అందుబాటులో లేరు, బయట వాళ్ళని పెట్టారు. అతను ఎంత ఇన్రెస్పాన్సిబుల్గా ఉన్నాడంటే, మధ్యలో మేము నా మేనేజర్ ఒకటే ఫోను, నాలుగు గంటలకు మేము స్టార్ట్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అయిన తర్వాత నాకు టీ తాగాలని ఉందని కిందకి దిగి, అసలు సంబంధం లేదు, అర్జెంట్లు ఉన్నాయి, హడావుడి ఉన్నాయి, వెళ్ళండి, వచ్చి మేనేజర్ ఫోన్ చేస్తున్నానంటే వాళ్ళకేం సంబంధం అసలు, వాళ్ళు అసలు ఏం పట్టించుకోలే. వెళ్ళాడు, టీ తాగాడు, సిగరెట్ తాగాడు, మళ్ళీ ఎక్కాడు. అక్కడ పావు గంట పోయింది. మేనేజర్లు ఫోన్ మీద ఫోను, పంపించిన వాళ్ళు ఎవరు, మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి మళ్ళీ ఈయనకు ఫోన్ చేసి, ఈయన నన్ను టీ కూడా తాగనివ్వరా ఏంటి, షూటింగ్ అయితే నాకేం సంబంధం అన్నట్టుగా మాట్లాడాడు. సరే మళ్ళీ మళ్ళీ జర్నీలో పావు గంట లేట్ అయిపోయింది అతని పర్సనల్ వల్ల. అది యూనియన్ నెంబర్ అనుకోండి ఊరుకోడు. మేనేజర్ కూడా డైరెక్ట్గా ఫోన్ చేసి కావాలంటే అతను పంపించిన యూనియన్ ఫోన్ చేసి మీ డ్రైవర్ ఇలా చేస్తున్నాడని కంప్లైంట్ ఇవ్వటానికి ఉంటుంది. కానీ బయట వాళ్ళకి అంత రెస్పాన్సిబిలిటీ ఉండదు. సరే, యూనియన్ నెంబర్ అంటే అలా రెస్పాన్సిబిలిటీగా ఉంటారు. ఇప్పుడు మా సంగతి చెప్తున్నాం, మేము నాలుగు గంటలని బయలుదేరుతాం. నాలుగు గంటలకు బయలుదేరితే లొకేషన్కి ఆరు గంటలకు వెళ్తాం అనుకోండి. ఆరు గంటలకి వెళ్తే షార్ట్ ఏడు గంటలకే పెడతారు. ఏడు గంటలకు పెడితే మా ఈ బాక్సులు ఇప్పుడు మేము పదిహేను మంది ఉన్నామంటే పది మంది ఉన్నా పదిహేను మంది ఉన్నా రెండు వేల పాతిక పాతిక అదే రెండు వేలు పాతిక వందల మంది ఆర్టిస్టులు, అంటే జూనియర్స్ కానీ మెయిన్ వాళ్ళు ఒక పది మంది అని ఉంటారు. ఆ పది మంది ఆర్టిస్టులకి ముగ్గురు నలుగురు కేటాయిస్తాం. ఆర్టిస్టులకి మీరు చూసుకోండి, జూనియర్స్కి మేము చూసుకుంటామని. ఆ బట్టలు కూడా మిషన్లు వేసుకుంటామండి. నాలుగు మిషన్లు వేస్తాం, నాలుగు ఐదు మిషన్లు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు సైజ్ తీసుకొని మేము కుట్టినవి కాదు, రెంట్ బట్టలు తెస్తాం. ఆ రెంట్ బట్టలు వాళ్ళకి సరిపోయే ఫిట్టింగ్ ఇవ్వాలి ప్రతి ఒక్కరికి. రెండు వేల మందికి ఫిట్టింగ్ ఇవ్వాలంటే ఎంత టైం పట్టింది? మేము పోంగలోనే మేము వెళ్ళంగలోనే సామాన్ దించుకుంటామండి. ఫటా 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 దించుకుంటాం. టెంట్ ఉంటే టెంట్, రూమ్ ఉంటే రూము చేస్తారు. వెళ్ళిన కానించి టెన్షన్ పెడతారండి. మేము టిఫిన్ కూడా చేయము. ఆ ఫస్ట్ షాట్ అంటే వాళ్ళంతా మళ్ళా వీళ్ళందరికీ బట్టలు వేసి సైజులు చేసి అడ్జస్ట్మెంట్ చేసి కరెక్ట్గా ఏ కొంచెం ఫిట్టింగ్ తక్కువైన వాళ్ళు జూనియర్స్ కూడా ఒప్పుకోరు. ఏంటి నాకు లూజ్గా ఉంది టైట్ చేయమంటారు. అడ్జస్ట్ అవ్వటానికి ఇప్పుడు రెండు వేల మందికి నలుగురు అంటే ఎంత ఎంతమంది ఉండాలి చెప్పండి. మేము అయినా కానీ మూవీ ఒక ఒప్పుకున్నామంటే సినిమా అయిపోయిన దాకా జనాలు ఎక్కువ ఉంటే ఎక్కువ ఉంటాం, తక్కువ ఉంటే తక్కువ ఉంటాం అనమాట. ఇప్పుడు అదే చిన్న సినిమా అనుకోండి, చిన్న సినిమాకైతే ఇద్దరే వెళ్తాం. ఒక మిషన్ ఉంటుంది, ఒక మిషన్ ఉంటుంది, స్టిచ్చింగ్ చేస్తాం. ఏదైనా ఆల్టరేషన్ ఉంటే ఆర్టిస్ట్ దగ్గరికి వెళ్తాం. కా క్యారవాన్ దగ్గర క్యారవాన్లోకి వెళ్ళి ఆర్టిస్ట్కి మెజర్మెంట్స్ ఇస్తేనే మెజర్మెంట్స్ ప్రకారం కుడతాం. మామూలుగా అయితే రెగ్యులర్ మెజర్మెంట్స్ ఉండదు కాబట్టి పాత మెజర్మెంట్స్ మీద స్టిచ్చింగ్ చేసుకొని అక్కడికి వెళ్ళి మళ్ళీ ఆ ఆర్టిస్టు ఎనిమిది గంటలకు వస్తాడు అనుకోండి, రెడీ చేసి పెట్టేసుకొని ఆయన రాగానే క్యారవాన్లో పెట్టేసి షూ సాక్సులు ఏమన్నా జ్యువెలరీ ఉంటే ఇప్పుడు అరికాల నుంచి నడినెత్తి వరకు మొత్తం మాదే బాధ్యత. ఏది బాడీ మీద ఈ జ్యువెలరీ కాడి నుంచి ఇప్పుడు వాచ్ ఉంది వాచ్ పెట్టాలి, రింగ్ ఉంది రింగు పెట్టాలి, చెవులకి కొమ్మలు ఉన్నాయి కమ్మలు పెట్టాలి, అట్లాంటి క్యాప్ ఉంటే క్యాపు, షూ, సాక్స్లు అన్నీ రెడీ చేసి ఒక ఆర్టిస్ట్కి ఏదైతే కావాలో అది మళ్ళీ కంటిన్యూ. ఇప్పుడు వారం రోజులు ఒకటే సీన్ జరిగిందండి. ఒకటే సీన్ జరిగితే ఆ వారం రోజులు ఎలా అయితే ఫస్ట్ షాట్లో ఎలా ఉందో అలానే రిపీట్ అయ్యిద్ది. మళ్ళీ మనం ఫ్రెష్ ఇవ్వాలి.
మీకు ఎగ్జాంపుల్గా ఒక సీన్ చెప్తాను. ఇప్పుడు ఒక చెరువు కట్టు మీద ఒక ఫైట్ జరుగుతుంది. ఆ చెరువు కట్టగాడికి అన్ని వెహికల్స్ వెళ్ళలేవు. మాది ఎక్కడో లాంగ్లో ఉంటుంది. ఆల్రెడీ ఒక హీరోకి ఫైట్ జరుగుతుంది, ఫైటర్స్కి ఫైట్ జరుగుతుంది. ఆ ఫైట్ జరిగేటప్పుడు ఫైట్ సీక్వెన్స్ ఎలా ఉంటుంది, మన రోప్ షాట్లు వేసి ఈడుస్తారనమాట, సీకిపోయిద్ది బట్టలు. మనం వన్ ప్లస్ వన్ చిన్న ప్రొడ్యూసర్ అయితే తేలేడు, ఉన్న దాంట్లో అడ్జస్ట్మెంట్ చేయమంటాడు, చిరిగిపోద్ది. నెక్స్ట్ షాట్కి రెడీగా ఉండాలి. ఆ షాట్ కట్ అయింది, నెక్స్ట్ షాట్కి ఎంత టైం ఉంటుంది, ఐదు నిమిషాలు పది నిమిషాలు. ఆ పది నిమిషాల్లో మేము వెళ్ళి పరిగెత్తుకుంటా వెళ్ళి మళ్ళీ ఇప్పుడు మిషన్ అయితే సంకల్లో వేసుకు చెరువు కట్టు మీదకి తీసుకురాలేం కదా, మేము ఉన్న ప్లేస్లోకి ఆ వ్యాన్ దగ్గరికి వెళ్ళేసి స్టిచ్చింగ్ చేసుకొని రావాలి. వన్ ప్లస్ వన్ లేకపోతే హ్యాండ్తో కుడితే మళ్ళీ చిరిగిపోద్ది. మళ్ళీ ఎట్లా ఉందో యాజ్ it ఈస్గా అలా స్టిచ్ చేసుకొని వస్తేనే మళ్ళీ షార్ట్ జరిగింది, లేకపోతే షార్ట్ ఆగిపోద్ది. ఎవరిది అది రెస్పాన్సిబిలిటీ, ఎవరిది? కాస్ట్ యూనియన్ నెంబర్దే. యూనియన్ నెంబర్ కాబట్టే ఉంటుంది. లేదా ఇప్పుడు మామూలుగా విడిగా టైలర్స్ని తెచ్చారనుకోండి, వాళ్ళంత భయపడాల్సిన అవసరం లేదు, చేస్తే చేస్తాను ఎల్లవయ్యా నువ్వెందుకు. ఇప్పుడు మళ్ళీ ఐదు నిమిషాలు టూ మినిట్స్ లేట్ అయినా మేనేజర్ ఫోన్ చేస్తారు, డైరెక్షన్ డిపార్ట్మెంటు వాకీ టాకీ ఒకటి ఉంటుందండి మాకు, ఎప్పటికప్పుడు అప్డేట్లోనే ఉంటారు. నీ గురించి షార్ట్ అయిపోయింది రా రా అని ఒకటి టెన్షన్ పెడతా ఉంటారు. మేము ఉన్న నలుగురు కానీ ఐదుగురు కానీ అందరం టెన్షన్ పడాలా. మధ్యలో ఒక అత్త వ్యక్తి ఉంటాడు, దారం ఎక్కించే వాళ్ళు ఒకరు రెడీగా ఉండాలి. మేము వెంటనే వాకీ టాకీలో మా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాం, వెంటనే నేను ఇప్పుడు షార్ట్ చినిగిపోయింది, మిషన్ ఎక్కించి పలానా దారం ఎక్కించేసి రెడీగా ఉండమని. పరిగెత్తుకుంటా వెళ్ళి మళ్ళీ మనం రెడీ చేసుకొని మళ్ళీ వాళ్ళకి ఇస్తే షార్ట్ రెడీ చేస్తారు. మళ్ళీ నెక్స్ట్ సీన్ కూడా అలానే ఉంటుంది. అలా ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అలాంటి ఇప్పుడు సాహో సినిమా ఉంది, ప్రభాస్ గారిది పెద్ద సినిమా అది, రెండు లారీల సామాను ఉంటాయి. మేము లొకేషన్కి రామోజీ ఫిలిం సిటీలోనే ఎక్కువ జరుగుతుంది పెద్ద సినిమాలు. నేను బాహుబలి చేశా, దాదాపు రెండు వేలు మూడు వేలు మంది కాస్టమర్స్కి, అదే రెండు వేల మంది మూడు వేల మంది ఆర్టిస్టులకి కాస్టమర్స్ ఒక పది మందే ఉంటారు, పది పన్నెండు మంది. ఇప్పుడు ఎంత వర్క్ ఉంటుందంటే, ఇప్పుడు కాళ్ళకే డ్రెస్ వేయాలంటే మేకప్ అతనేమో మొత్తం నల్లగా బాడీ మొత్తం మేకప్ వేసేస్తాడు. మా మా పని ఏంది, పంచె ఒకటి కట్టి పైన సీటు బిట్టు షూ వేసి ఈ చెవులకి కానీ మెళ్ళవి కానీ మొత్తం రెడీ చేసి పంపించాలి. ఇరవై ఐదు వందల మందికి ఎంతసేపు వేస్తే అది ఎంతమంది ఉంటే ఎంత టైంలో, ఇప్పుడు దాదాపు ఒక్కొక్కళ్ళకి దాదాపు మూడు వందలు నాలుగు వందల మందికి ఒకే కస్టమర్ ఉంటాడు. అన్నీ సెట్ చేసి పంపించాలన్నమాట. అన్నీ సెట్ చేసి పంపించాలి. వాళ్ళు ఎనిమిది గంటలకు షార్ట్ అంటే ఎనిమిది గంటలకల్లా అక్కడ రెడీ పెట్టాలి. వెళ్ళిన కాక మళ్ళీ లొకేషన్లో ఇవన్నీ ఏదన్నా షార్ట్లో జారిపోయినా మళ్ళీ చెక్ చేసుకొని రెడీ పెట్టాలి. ఒక్క ఇంచు తేడా వచ్చినా డైరెక్టర్ ఎక్కేస్తాడు మా మీద.
అస్సలు సహించరు. ఏ కస్టమర్ ఏంటి చూసుకోవా అంటాడు. మేము ఇక్కడ వర్క్ చేస్తాం, అక్కడ చూసుకుంటాం, లొకేషన్ మొత్తం మేనేజ్మెంట్ చేసుకొని వెళ్ళాలి. ఎంత కష్టంగా ఉంటుంది. కానీ మే మాకు ఒక బాధ్యత, ఒక యూనియన్, మేము దీని మీద బతుకుతున్నాం. ఎలాగైనా సరే మా చీఫ్కి కానీ మా యూనియన్కి కానీ బ్యాడ్ నేమ్ తేకూడదన్న ఒక గోల్. చాలామంది ఎన్నో గోల్. ఇది ఒక్కొక్క ఇప్పుడు మూవీస్లో వర్క్ చేసే ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కానీ టెక్నీషియన్ కానీ ఫ్యాషన్తో వచ్చిన వాళ్ళే, వాళ్ళే నిలబడతారు. ఏదో చూద్దాం, ఏదో చేద్దాం, బాగానే ఉంటుంది, డబ్బులు సంపాదిద్దాం అనుకున్నోడు నిలబడ్డు. ఫ్యాషన్గా నిలబడ్డోడే ఉంటాడు ఇండస్ట్రీలో, లేకపోతే ఉండరు. మీరేదో స్కిల్ లేదంటే అందరూ ఒకేలాగుంటే మీ దగ్గర ఎందుకు పనిచేస్తారు? ఇప్పుడు మా వర్కే ఉంది, టైలరింగ్ ఉంది, అదే ఒక కాస్టమర్ని ఒక టైలర్ ఏం చేస్తాడు, ఒక బ్లౌజ్ కుడితే వెయ్యి రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఒక ప్యాడ్స్ వేసి ఒక బ్లౌజ్ కుడితే వెయ్యి రూపాయలు, మూడు బ్లౌజులు కుట్టుకుంటే మూడు వేలు వస్తాయి. మూవీస్లో ఎంత ఇస్తున్నారు? పదిహేను వందల యాభై. ఫస్ట్ అసిస్టెంట్కి వచ్చేసి పంతొమ్మిది వందలు ఇస్తున్నారు. అప్పుడు మేము పొద్దున్నే నాలుగు గంటలకు వెళ్ళి మళ్ళీ మీకు ఇప్పుడు ఆరు గంటలకు ప్యాకప్ అంటారా? ఆరు గంటలకు కాదు, ఏడు గంటలకు ప్యాకప్ ఉంటుంది. ఏడు గంటల ప్యాకప్ ఉంటే మేము వేసిన బట్టలు మొత్తం కలెక్ట్ చేసుకోవాలి. కలెక్ట్ చేసుకొని మళ్ళీ బాక్సుల్లో మళ్ళీ రేపొద్దునకి రెడీగా ఉండాలి. మళ్ళీ ఫ్రెష్గా ఇప్పుడు ఈ సీన్ ఎలా జరిగిందో అది మళ్ళీ రిపీట్ అయింది రేపు. రేపు రిపీట్ అయినప్పుడు రెడీగా ఉండాలి. రెడీగా ఉండి క్లియర్గా ఏదైతే ఇచ్చామో మనం అది సేమ్ యాజ్ టీజ్గా ఇవ్వాలి. చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా వర్క్ ఒకటే. ఇప్పుడు చిన్న సినిమా పెద్ద సినిమాకైతే పది మంది వర్క్ చేస్తామండి, చిన్న సినిమాకైతే ఇద్దరే వెళ్తాం. ఆ ఇద్దరు ఒకతను ఆర్టిస్టులకి డ్రెస్సులు ఇవ్వటం, ఏదన్నా ఉంటే ఇప్పుడు ఆర్టిస్టులకి డ్రెస్సులు ఇవ్వాలంటే ఐరన్ చేయాలి కంపల్సరీ. ఐరన్ మ్యాన్ ఒక అతను ఉంటాడు మా మాకు. ఎలాంటి ఎలాంటి షర్ట్ అయినా షూట్ అయినా పంచ్ అయినా నీట్గా అందంగా ఐరన్ చేసి పెట్టేస్తాడు. ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో తెలుసా? అది చాలా ఈజీగా చెప్పేస్తారు, బయట వాళ్ళు వచ్చి చేసేస్తారు, స్కిల్స్ లేవని. స్కిల్స్ లేకుండానే ఎన్టీఆర్ దగ్గర నుంచి సీనియర్ ఎన్టీఆర్ దగ్గర నుంచి జూనియర్ ఎన్టీఆర్ దాకా వర్క్ చేస్తున్నారా? ఇప్పుడు కూడా నిలబడి ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు మేనేజర్ ఉంటాడండి. ఆ మేనేజరు ఏ సీన్ జరుగుతుంది, ఎంతమంది కాస్టమర్స్ కావాలి, మేకప్ మ్యాన్స్ కావాలి, డ్రైవర్స్ కావాలి, ప్రతి ఒక్కరికి వెహికల్ అరేంజ్ చేయాలి కదా. వెహికల్ అరేంజ్ చేయాలి, ఎంతమంది వస్తున్నారు కౌంటింగ్ ఉంటుంది, భోజనాలు చెప్పాలి. అంత తేలిగ్గా ఉండదు సినిమా అంటే. పక్కా వాళ్ళకి డబ్బులు ఇచ్చి మేనేజర్కి ఎవరు ఎక్కువ రాకుండా చూసుకోండి, మ్యాక్సిమం తగ్గించే ఏర్పాటు చేయమని ప్రొడ్యూసర్ చెప్తాడు. వీళ్ళు ఏమంటున్నారు, ఎక్కువ మంది వస్తున్నారండి. ఎందుకు ఎక్కువ మందికి ఎందుకు వస్తారు? ఇప్పుడు ఇప్పుడు ఒక చిన్న సీన్ ఇప్పుడు అనుకుందాం, ఇప్పుడు ఒక కొడుకు అమ్మ సీనే జరుగుతుంది, ఇద్దరే ఉంటారు ఆర్టిస్టులు. ఆ సీన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సీన్ ఉంటుంది. నెక్స్ట్ సీన్లో ఇప్పుడు ఆ సీన్కి ఏమేమి కావాలి? మే కెమెరామ్యాన్ కావాలి, కెమెరామ్యాన్ కావాలి, కెమెరా అసిస్టెంట్లు కావాలి, ఇప్పుడు ఫోకస్ పోలర్స్ ఉంటారు, దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ మొత్తం ఉండాలి కదా. ఈజీగా అంతమంది అవసరం లేదు, ఇంతమంది అంటే మొబైల్తో షూట్ చేయట్లేదు కదా. కెమెరా పెట్టినప్పుడు కంపల్సరీ వాళ్ళు ఉంటేనే. ఇప్పుడు లైట్ మ్యాన్ ఉన్నాడు, ఒక వెహికల్ పెద్ద వెహికల్ ఒకటి తెస్తారు, అవి దించాలన్నా ఎత్తాలన్నా నలుగురు కావాలి, ఇద్దరు సరిపోతారు కదా. లోపల ఆ రూమ్లో ఇద్దరే అవసరమైంది కదా, అంతమంది లైట్ మ్యాన్లు అవసరం లేదంటే ఇప్పుడు సామాను ఎత్తేది దించేది కౌంటింగ్ కదా, ఎత్తేది దించేది అవన్నీ మళ్ళీ అక్కడికి చేర్చాలి, మళ్ళీ తీసుకెళ్ళాలి. ప్యాకప్ తర్వాత ఎంత వర్క్ ఉంటుంది పెట్టేటప్పుడు? ఇప్పుడు స్టార్టింగ్ పొద్దున్న ఎంత వర్క్ ఉంటుందో ప్యాకప్ తర్వాత అంతకన్నా ఎక్కువ వర్క్ ఉంటుంది. అది మీ అందరికీ అర్థం కాదండి. ఇప్పుడు మీడియా ఏంటంటే పొట్టి విసురు వర్షం వినిపిస్తారు, అంతమంది అవసరం లేదు కదా ఎందుకు పెట్టారు, యూనియన్ గోల్ చేస్తున్నారు ఎందుకు పెట్టారు, మేనేజర్లు అందుకే కదా పెట్టుకుంది. మేనేజ్మెంట్ ఏం చేస్తున్నాడు, మేనేజర్ ఎంతమంది కావాలి, ఎంతమంది వస్తున్నారు, ప్రతి ఒక్కటి కౌంటింగ్ చేసుకొని భోజనాలు చెప్పేస్తాడు, ఎంతమంది ఉన్నారు, రేపు ఆర్టిస్టులు తగ్గారా ఇద్దరు తగ్గియండి, అలా ఉంటుందండి. పది మంది అంటే పది మంది రోజు రారు, సీన్ ఎక్కువ ఉన్నప్పుడు జనాలు ఎక్కువ ఉన్నప్పుడు పెంచుతారు, తగ్గిస్తారు. ఇప్పుడు వర్షం సీనే ఉందండి, ఒక ఇప్పుడు సాంగ్ జరుగుతుంది. ఇప్పుడు ఫైట్ గురించి చెప్పాను కదా, సీన్ గురించి చెప్పాను కదా, ఇప్పుడు సాంగ్ గురించి చెప్తాను. ఇప్పుడు సాంగ్ జరుగుతుంది, వర్షం పడుతుంది, వర్షంలో హీరో హీరోయిన్ సాంగ్. వర్షం సాంగ్లో ఎలా ఉంటుందంటే, ఒక పొలాల్లో డ్యాన్స్ చేస్తున్నారు. పొలాల్లో డ్యాన్స్ చేసేటప్పుడు బట్టలకు మరకలు పడతాయి. ఆ చెప్పులు ఆ చెప్పులకి ఇప్పుడు చెప్పులు కంపల్సరీ ఉండాల్సిందే, హై వీల్స్ వేస్తారు. దానికి డ్యాన్స్ వేసేటప్పుడు డ్యాన్స్ చేసేటప్పుడు ఏం జరిగింది, బురద అంటుకుంటుంది. ఆ ఆ సీన్ కట్ అయిపోయింది. ఆ సీన్ కట్ అయిపోతే వెంటనే మళ్ళీ అది మొత్తం శుభ్రంగా క్లీన్ చేసి ఫ్రెష్గా ఎలా అయితే ఉందో మొత్తం రెడీ చేయాలి. ఎవరు ఇప్పుడు సెట్ వాళ్ళు సెట్ పని చేస్తారు, కాస్ట్యూమ్ వాడు కాస్ట్యూమ్ పని చేస్తాడు, మొత్తం ఫ్రెష్గా ఉండాలి. ఫస్ట్ షాట్ జరుగుతుంది, ఆ సీన్ రాలా, మళ్ళీ రిపీట్ చేస్తారు, మళ్ళీ రెడీ పెట్టాలి కదా. ఇప్పుడు బట్టకు మరకలు ఉంటే వేరే బట్ట ఉంటే వేయాలి, లేదంటే అదే క్లీన్ చేసి రెడీ పెట్టాలి. చెప్పులకి బురద ఉందనుకోండి, క్లీన్గా క్లీన్ చేసి ఫ్రెష్గా ఇవ్వాల్సిందే. ఇప్పుడు ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు అనుకోండి, షూ కూడా వేసుకోలేడు, షూ కూడా మేమే సాక్షులతో సహా సాక్షులతో సహా వేస్తేనే ఆయన షాట్లోకి వెళ్తాడు. లేదంటే కంప్లైంట్ ఇస్తారు, ఏదో కాస్టమర్ నాకు షూ వేయలేదు అట్లా. ప్రతి ఒక్క రోజు ఆర్టిస్ట్ కాళ్ళు పట్టుకోవాల్సిందే మేము. ప్రతి ఒక్క రోజు ఆర్టిస్ట్ కాళ్ళు పట్టుకొని మళ్ళీ సాయంత్రం కూడా ఆ షూ తీయాలి.
షూ కూడా వేసుకోలేరు, మొత్తం మేమే. అంటే సినీ వర్కర్స్ అంటే చాలా చీప్గా చూస్తారు కొంతమంది. ఇది కరెక్ట్ కాదు. మా బాధలు ఇంకా చాలా ఉన్నాయి. పెద్ద సినిమాకి వెళ్తే ఈ ఇక్కడ ఈ సీన్ జరిగిందంటే నెక్స్ట్ వేరే సీన్ వేరే లొకేషన్లో పెడతాడు. వేరే లొకేషన్లో పెట్టినప్పుడు మొత్తం సర్దుకొని ఇప్పుడు బట్టలు మొత్తం ఇస్తారు, మళ్ళీ కలెక్ట్ చేసుకొని మళ్ళీ ప్యాక్ చేసుకొని ఆ రెండు లారీల బ బట్టలు దించున్నాం కదా, మొత్తం ప్యాక్ చేసుకొని మళ్ళీ మూటలు కట్టుకొని హడావుడిగా హడావుడిగా పరిగెత్తుకుంటూ మళ్ళీ అక్కడ సీన్ పెడుతున్నట్టు మళ్ళీ బట్టలు వేయాలి, మళ్ళీ ఆల్టరేషన్ చేయాలి, మళ్ళీ ఓపెన్ చేయాలి, బట్టలు వేయాలి వేయాలి. అంత టెన్షన్లు అండి. మామూలు మామూలు వాళ్ళు బయట బయట నుంచి వచ్చిన వాళ్ళు చేయరు. స్కిల్ ఉన్నోళ్ళు తెస్తామంటే స్కిల్ ఉన్నోళ్ళు ఒక బొంబాయిలోనో చెన్నైలోనో ఉంటారు. అక్కడ తీసుకొస్తే వాళ్ళకి అకామిడేషను, ఫుడ్డు, భోజనం అన్నీ నీకు ఎంత అవుతుంది సార్? ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి వాళ్ళ కష్టం వాళ్ళకు ఉంటుంది. ఎక్కువగా ఎవరు పెట్టుకోరు. ఎందుకు పెట్టుకుంటారు? మేనేజర్లు ఉంటారు కదా, అందుకైతే మేనేజర్లు పెట్టుకునేది. మేనేజర్లు వాళ్ళకి తెలీదా? అమౌంట్లు కూడా ఈరోజు పనిచేసి అంత కష్టపడతామా? అంత కష్టపడితే అమౌంట్లు కూడా రెండు నెలలు మూడు నెలలు. ఒక దిల్ రాజు గారి కంపెనీ అడగండి, యూనియన్స్కి వెళ్ళి యూనియన్ ప్రెసిడెంట్లను కానీ యూనియన్ మెంబర్స్ని కానీ, ఇప్పుడు మామూలుగా కూడా సాయంత్రం కల్లా పేమెంట్ ఇవ్వాలి అతనికి, తీసుకోరా? సినిమా వాడే ఆగుతాడు రెండు నెలలు ఇచ్చిన కష్టాలు తెలుసు, ప్రొడ్యూసర్కి పడే కష్టాలు. ఏదన్నా ఇవ్వలేకపోయడం, డబ్బు ట్రాన్సాక్షన్ అవ్వలేదేమో, ఇబ్బందులను కొంచెం అడ్జస్ట్ అవుదామని అక్కడే ఇక్కడ ఏదో అప్పులు చేసి బండి లాగేద్దాం, మనం కళాం తల్లిని నమ్ముకుని ఉన్నాం, ఒక యూనియన్ మెంబర్గా ఉన్నాం, మనమే ఒత్తిడి చేయకూడదు, వాళ్ళు కూడా మనలానే కష్టపడుతున్నారని ఆలోచించి ఆగుతాడు. బయటోడు ఆగడు, సాయంత్రం కల్లా డబ్బులు ఇవ్వాలి, లేదంటే రేపు రాడు యూనియన్. అందుకే ఇప్పుడు క్యారివాన్లోకి బట్టలు తీసుకెళ్ళామండి, హీరో గారు కానీ వేరే ఆర్టిస్టులు కానీ చైన్లు కానీ వాళ్ళ విలువైన వస్తువులు ఉంటాయి, క్యారివాన్లో పెట్టేసి వెళ్తారు షార్ట్కి. క్యారివాన్లో ఎవరు సెక్యూరిటీ ఉంటారు, క్యారివాన్ అతనే ఉంటాడు. అదే బయట వాళ్ళు అనుకో, ఆ వాచ్ చైను జేబులు వేసుకుని వెళ్తే ఎవరు రెస్పాన్సిబిలిటీ, ఎవరు ఎవరిని అడుగుతారు? ఎక్కడో పైన బయట నుంచి పనికి వచ్చాడు, ఎవడో మాకు తెలియదు అంటాడు, పట్టుకుంటాడు. అదే యూనియన్ నెంబర్ అనుకో, పక్కాగా ఆధార్ కార్డు, బ్లడ్ బ్లడ్ గ్రూప్తో సహా ఉంటుంది, ఇంటి అడ్రస్, కాస్ట్యూమ్, అదే ఒక డిపార్ట్మెంట్లో మెంబర్షిప్ అన్నీ ఉంటాయి, పక్కా ప్రూఫ్లు ఉంటాయి. మీ వాడు తప్పు చేశాడంటే యూనియన్ అప్పుడు స్పందించేసి వెంటనే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఇది మా వాడు తీసాడా లేదా ఏంటనేది మొత్తం అట్లా ఉంటుంది యూనియన్ అంటే అది. ఇప్పుడు యూనియన్ అంటే ఇప్పుడు లక్ష లక్షలు కలెక్ట్ చేస్తున్నారు అన్నారు కదా, థర్టీ పర్సెంట్ అన్నారు కదా, థర్టీ పర్సెంట్ ఈ రోజు వచ్చింది కాదు. ఇప్పుడు మేము ఫస్ట్ స్టార్టింగ్లో మేము వచ్చినప్పుడు ఐదు వందలే, ఐదు వందలు అంటే ఇరవై సంవత్సరాలు అవుతుంది నేను ఇండస్ట్రీకి వచ్చి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఐదు వందలకి నాలుగు వందలకి మూడు వందలకి అనేది స్టార్ట్ అయింది మాది. మూడు సంవత్సరాలకు ఒకసారి పెంచుకుంటూ యూనియన్ రూల్ ప్రకారం సినిమా టెక్నీషియన్స్కి పెంచుతానని అగ్రిమెంట్ రాసిన విధానంగా మూడు సంవత్సరాలకు ఒకసారి మూడు సంవత్సరాలకు ఒకసారి పెంచుకుంటూ వస్తేనే పంతొమ్మిది వందలు పదిహేను వందలు అయింది. సాఫ్ట్వేర్ ఎంప్లాయీలకి డబ్బులు సంవత్సరానికి ఒకసారి పెంచుతుంది, వాళ్ళ లెక్క వేరే ఉంటుంది. సాఫ్ట్వేరు చేయడు. ఇప్పుడు కొండలు ఎక్కాలి గుట్టలు ఎక్కాలంటే ఎక్కుతాడా? మేము పైన షార్ట్ జరుగుతుందంటే కింద అక్కడ బట్టలు అది మార్చాలంటే కింద మూట ఎత్తుకొని ఇద్దరు మనుషులు పరిగెత్తుకుంటా వెళ్ళి అక్కడ వేసి ఏదైనా ఆల్టరేషన్ ఉంటే చేత్తోనే కుట్టేసి మిషన్ తీసుకెళ్ళని పరిస్థితి ఉంటుంది. చేత్తోనే కుట్టాలి. ఇప్పుడు అవతలలో పా ఇప్పుడు కాలువ యువతల ఒక షార్ట్ జరిగింది, అవతల ఒక షార్ట్ జరిగింది, పడవలో వెళ్ళాలి, అక్కడ లూజ్ అయిపోయింది, ఏం చేయాలి? మిషన్ తీసుకెళ్ళాం, చేత్తోనే కుట్టేస్తాం. బయట వాళ్ళు చేయరండి, బయట వాళ్ళు చేయరు. ఒక్కసారి మా బాధలు కూడా మీరు అర్థం చేసుకొని మా కాస్ట్యూమ్ డిపార్ట్మెంటు ప్రతి ఒక్క టెక్నీషియన్ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఎవరిని తక్కువ ఎంచడానికి లేదు. మీరందరూ అర్థం చేసుకొని మా బాధలు మా కష్టాలు కూడా ఆలోచించి మమ్మల్ని ఇప్పుడు మేము ముప్పై పర్సెంట్ ఇప్పుడు ఇప్పుడంతా ఖర్చులు పెరిగిపోయినాయండి. ఇప్పుడు స్కిల్స్ అంటే రాజమౌళిలాగా అందరూ డైరెక్ట్ చేస్తున్నారా? లేదు కదా. అల్లు అరవింద్ లాగా దిల్ రాజు లాగా అందరూ ప్రొడ్యూసర్ చేస్తున్నారా? చేయలే చేయలేరు కదా. వస్తుంటారు వెళ్తుంటారు, వాళ్ళు శాశ్వతం కాదు. టెక్నీషియన్ శాశ్వతం, డైరెక్టర్ శాశ్వతం కాదు, ఆర్టిస్ట్ శాశ్వతం కాదు. వాళ్ళు ఉంటారు, ఫేమ్ ఉంటే ఉంటారు, లేదంటే వెళ్ళిపోయి వేరే బిజినెస్ వ్యాపారం ఏదో ఒకటి చేసుకుంటారు. మేము దీని మీదే బతకాలి, దీని మీదే పిల్లల్ని పోషించుకోవాలి. దీని మీద ఇప్పుడు షూటింగ్ ఒక షెడ్యూల్ వారం వేశారంటే ఆ వారం రోజులు జరిగితే తర్వాత మళ్ళీ నెక్స్ట్ షెడ్యూల్ వరకు ఆ సినిమా కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. వేరే సినిమా చేయడానికి వేరే వాళ్ళు వేరే దానికి ఉంటారు. మమ్మల్ని పెట్టుకోవాలంటే ఎక్కువ అవసరమైతే పెట్టుకుంటారు. అప్పుడు దాకా వెయిట్ చేయాల్సిందే మళ్ళీ షెడ్యూల్ వేసింది వరకు. ఎంత కష్టం ఉంటుంది. ఇప్పుడు అయిపోయిన తర్వాత ఇప్పుడు షిఫ్టింగ్ అనుకోండి, షిఫ్టింగ్ అంటే ఎన్ని కష్టాలు ఉంటాయో. ఒక సాహో కానీ బాహుబలి కానీ పెద్ద చిన్న సినిమాలైనా అంతే. మళ్ళీ మిషన్ సాంక్లో పెట్టేసుకొని బండిలో ఎక్కించుకోవాలి, మళ్ళీ అక్కడికి దించాలి, ఆల్టరేషన్ చేయాలి, రెడీ చేయాలి ప్రతి ఒక్కరిని. ఇప్పుడు షార్ట్లోకి వెళ్తే మళ్ళీ అక్కడ రెడీగా ఉందో లేదో పరిగెత్తుకుంటూ ఆర్టిస్ట్ అంటే వెళ్ళాలి, వెళ్ళేసి కరెక్ట్గా ఉందా లేదా. ఇప్పుడు ఏదన్నా ప్రాబ్లం షూ లేస్ ఊడిందండి షార్ట్లో, ఏ కస్టమర్ ఏంట్రా చూసుకోవా అని బెదిరిస్తారు. మేము రెడీగా ఉంటాం, మేము ఆ పనికి వచ్చాం, మేము బాధపడం. బయటోడైతే ఉండడు, వెళ్ళిపోతాడు, ఎవడు నన్ను అరవటానికని. అట్లా ఉంటుంది. అందరూ అర్థం చేసుకోవాలి. Please request Bujjibabu, costume department.